This is Revathi. Welcome back to Writer Revathi channel. Villain episode number two twenty nine. చెల్లెలు మాటలు విని డాక్టర్ దగ్గరికి వచ్చిన సంజు. ఇప్పుడు సంజు ఆ తప్పు చేయబోతుందా? తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
అబార్షన్కి సిద్ధమై టెన్షన్ పడుతున్న అక్కని చూసి, ఏంటక్కా అలా అయిపోతున్నావు అని అడిగింది స్వాతి. అబార్షన్ చేయించుకునే విషయంలో మనం కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నామా స్వాతి అని అడిగింది సంజు. అంటే ఏంటక్కా, ఈ కడుపు మోస్తూ అతని దగ్గరికి వెళ్ళి ఉంటావా అని అడిగింది. లేదు, అతనితో కలిసి ఉండటం జరిగిన పని అని అంది యశ్వంత్ మీద కోపంతో. అయితే మనం తీసుకుంది కరెక్ట్ నిర్ణయమే అని స్వాతి మాట్లాడుతూ ఉండగా మరో పక్క నుంచి సాహితి వాళ్ళ మదర్ని హాస్పిటల్లో చూపించడానికి వచ్చి అక్కడ సంజనని చూసింది. తను సంజు వదిన కదా, హాస్పిటల్కి వచ్చిందేంటి? సంజు వదిన ఇంకా పుట్టింట్లోనే ఉంటుంది అని మొన్న దివ్య చెప్పింది. కానీ వదిన హాస్పిటల్కి ఎందుకు వచ్చినట్టు? తనకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని మనసులో అనుకొని, మనకి టెస్ట్ రిపోర్ట్స్ రావడానికి కొంత టైం పడుతుందంటమ్మా, నువ్వు ఇక్కడ కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని తల్లికి చెప్పింది. సరేనమ్మా అని తను అనగానే సాహితి వీళ్ళకి దగ్గరగా వస్తుంటుంది. సంజు బాధపడుతూ, కానీ స్వాతి, ఎంతైనా కడుపులో ప్రాణం పోసుకుంటున్న పసిబిడ్డని చంపుకోవటం పాపం కదా, అందుకే అబార్షన్ చేయించుకోవడానికి నాకేదో తప్పు చేస్తున్నానని ఫీలింగ్ ఉంది అని అంది. ఆ మాటలు అక్కడికి వస్తున్న సాహితి చెవిలో పడి నిర్ఘాంతపోయింది. తన అడుగులు అక్కడికి ఆగిపోయి, సంజు వదిన అబార్షన్ చేయించుకోవడానికి వచ్చిందా అని అనుకొని వాళ్ళ మాటలు వినాలనే ఉద్దేశంతో చాటుగా నిలబడిపోయింది. ఇదే ఆలోచించవద్దు అన్నానక్క, అతని బిడ్డకి నువ్వు తల్లివైతే ఇక ఆ యశ్వంత్ దగ్గర నువ్వు లాక్ అయినట్టే అని ఎన్నిసార్లు చెప్పాను. ముందు నీ మనసులో నుంచి ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు తీసేసేయ్, అబార్షన్ చేయించుకొని నువ్వు మూవ్ ఆన్ అవ్వాలక్కా అని మాట్లాడుతుంటే ఆ మాటలకు సాహితీ కంగారు పడుతూ, సంజు వదిన ప్రెగ్నెంట్ అనే విషయం అసలు యశ్వంత్ అన్నయ్యకు తెలుసా? లేక యశ్వంత్ అన్నయ్యకి తెలియకుండానే సంజు వదిన అబార్షన్ చేయించుకుంటుందా అని ప్రశ్నించుకొని ఇంకా వాళ్ళ మాటలు వినాలని చూస్తుంది. కానీ స్వాతి, ఎప్పుడైనా ఈ విషయం యశ్వంత్కి తెలిస్తే యశ్వంత్ ఊరుకుంటాడంటావా అని అడిగింది సంజు మళ్ళీ యశ్వంత్కి భయపడుతూ. అసలు అతనికి తెలిసే అవకాశం ఎక్కడ ఉందక్కా? గుట్టు చప్పుడు కాకుండా ఈ అబార్షన్ జరిగిపోతుంది కాబట్టి అతనికి తెలిసే అవకాశం ఉండదులే. అయినా తెలిసినా కూడా ఆయన ఏమీ చేయలేడు అంటూ స్వాతి నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే సాహితి ఆ మాటలు విని కంగారు పడుతూ, అమ్మో, యశ్వంత్ అన్నయ్యకి తెలియకుండానే సంజు వదిన అబార్షన్ చేయించుకుంటుందన్నమాట. వెంటనే ఈ విషయం అన్నయ్యకి చెప్పాలి అని అనుకొని అక్కడి నుండి పక్కకు వచ్చి యశ్వంత్కి కాల్ చేస్తుంటుంది. యశ్వంత్ స్టాఫ్తో మీటింగ్లో ఉండి సాహితీ దగ్గర నుండి వస్తున్న కాల్ చూసి, సాహితీ నాకు ఫోన్ చేస్తుందేంటి, తర్వాత మాట్లాడొచ్చులే అని అనుకొని కాల్ కట్ చేశాడు. స్టాఫ్తో పాటు ఆదిత్య కూడా ఆ మీటింగ్లో ఉన్నాడు. అయ్యో, అన్నయ్య కాల్ కట్ చేశాడే అని అనుకొని సాహితీ టెన్షన్ పడుతుండగా ఒక నర్స్ సంజు వాళ్ళ దగ్గరికి వచ్చి, మీకు అబార్షన్ చేయటానికి లోపల అంతా రెడీ అయిపోయింది, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పింది. పద అక్క అంటూ స్వాతి సంజుని తీసుకుని డాక్టర్ రూములోకి వెళ్ళింది. అది చూసి సాహితీ ఇంకా కంగారు పడుతూ యశ్వంత్కి మళ్ళీ ఫోన్ ట్రై చేస్తుంటుంది. మీటింగ్ బిజీలో ఉన్న యశ్వంత్ ఆ కాల్ చూసి, ఏదైనా ఇంపార్టెంట్ కాల్ అయి ఉంటుందా? సాహితీ దగ్గర నుంచి అలాంటి ఇంపార్టెంట్ కాల్ ఏమి ఉండదే, ఒకవేళ దివ్య గురించి ఏమైనా మాట్లాడాలేమో అని అనుకుని ఒక టూ మినిట్స్ అంటూ మీటింగ్కి బ్రేక్ ఇచ్చి ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏదైనా ఇంపార్టెంట్ కాలేమోనని ఆదిత్య కూడా యశ్వంత్ వైపు చూస్తున్నాడు. హలో అన్నయ్య, నేను సాహితీని అని అంది కంగారు పడుతున్న వాయిస్తో. చెప్పమ్మా, దేనికి కాల్ చేశావు అని అడిగాడు. నేను హాస్పిటల్లో మా అమ్మని చూపించుకోవడానికని ఇక్కడికి వచ్చాను అన్నయ్య, కానీ ఇక్కడ సంజు వదిన వాళ్ళ చెల్లెలు స్వాతి నాకు కనిపించారు అని అంది. సంజు స్వాతి హాస్పిటల్లో కనిపించడం ఏంటి అని అడిగాడు యశ్వంత్. యశ్వంత్ దగ్గరలో ఆదిత్య కూడా కూర్చున్నాడు కాబట్టి ఆ ప్రశ్న విని ఆదిత్య కూడా ఆశ్చర్యపోతున్నాడు.
సంజు వదిన ప్రెగ్నెంట్ అంట కదా అన్నయ్య, ఈ విషయం మీకు తెలుసా అంటూ క్లారిఫికేషన్ కోసం మళ్ళీ అడిగింది. ఆ మాటలు చెవిలో పడగానే యశ్వంత్ కళ్ళు సంతోషంతో విప్పార్చుకొని చైర్లో నుంచి లేచి మీటింగ్ హాల్ నుండి టకటకా బయటకొచ్చి, సంజు ప్రెగ్నెంటా, నువ్వు చెప్పేది నిజమేనా అని సంతోషంగా అడిగాడు. అప్పటికి ఆదిత్య కూడా బయటకొచ్చి యశ్వంత్ నోటి నుంచి ఆ పదాలు విని ఆదిత్య కూడా ఆశ్చర్యపోతున్నాడు. అవునన్నయ్య, సంజు వదిన ప్రెగ్నెంట్ అని నేను ఇక్కడికి వచ్చాక తెలిసింది అని అంది సాహితి. యశ్వంత్ మహా ఆనందపడుతూ లాస్ట్ టైం సంజుతో ఫిజికల్గా కలవడం గుర్తు తెచ్చుకొని oh God, thank you so much అని అనుకున్నాడు. వాళ్ళ అన్న సంతోషాన్ని చూసి ఆదిత్య కూడా ఆనందపడుతూ, మా వదిన తల్లి కాబోతుందా, వావ్, ఎంత మంచి గుడ్ న్యూస్ విన్నాను అని మనసులో అనుకున్నాడు. సంజు ప్రెగ్నెంట్ అయితే మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని యశ్వంత్ మనసులో అనుకుంటూ ఉండగా, కానీ అన్నయ్య, సంజు వదిన అబార్షన్ చేయించుకోవడానికి వాళ్ళ చెల్లెలతో కలిసి ఇక్కడికి వచ్చింది అని అంది సాహితి. అప్పటి వరకు హ్యాపీగా ఫీల్ అయిన యశ్వంత్ అది విని ఒక్కసారిగా సంతోషం తొలగిపోయి షాక్ అవుతున్నాడు. సంజు వదిన స్వాతి అబార్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉండగా నేను విని నీకు ఫోన్ చేస్తున్నాను అన్నయ్య అంటూ సాహితి అక్కడ చూసిన దృశ్యాన్ని వివరంగా యశ్వంత్కి చెప్తుంటుంది. అసలే టెంపరోడైన యశ్వంత్ అది వినగానే బీపీ పీక్స్లోకి పోయి ఏ హాస్పిటల్ అంటూ పళ్ళు బిగిస్తూ అడిగాడు. సాహితి పలానా హాస్పిటల్ అని చెప్పి, ఇంతకు ముందే నర్స్ వచ్చి సంజు వదినని రూంలోకి రమ్మంటే ఇద్దరు వెళ్ళారన్నయ్యా అని చెప్పింది. అంతకు ముందు వరకు హ్యాపీగా ఫీల్ అయిన యశ్వంత్ అంతలా షాక్ అవటం ఆదిత్యకు అర్థం కావట్లేదు. నేనిప్పుడే వస్తున్నాను అని యశ్వంత్ ఫోన్ పెట్టేశాడు. ఏమైందన్నయ్య, వదిన ప్రెగ్నెంట్ అన్నావు, తర్వాత ఎందుకు అలా అయిపోతున్నావు అని అడిగాడు ఆదిత్య. హాస్పిటల్లో నీ పెళ్ళాం నా పెళ్ళాం కలిసి నా బిడ్డను చంపడానికి సిద్ధమయ్యారంట, వెళ్ళి వాళ్ళ సంగతి చూడాలి అని కోపంగా చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్తుంటే ఆ మాటలు విని ఆదిత్య కూడా షాక్ అవుతూ కొయ్యబారిపోయాడు. ఆదిత్య కొద్దిసేపటికి ఆ షాక్ నుండి తేరుకొని బయటకొచ్చేసరికి అప్పటికే యశ్వంత్ కారు స్టార్ట్ చేసుకొని ఆగ మేఘాల మీద వెళ్తున్నాడు.
ఆదిత్య వెళుతున్న కార్ చూస్తూ, నాకు తెలిసి వదినకు ఈ ఆలోచన వచ్చి ఉండదు, నా పెళ్ళామే వదినకి సలహా ఇచ్చుంటుంది అని అనుకొని స్వాతి మీద మండిపోతూ ఆదిత్య కూడా అతని కారు స్టార్ట్ చేసుకుని యశ్వంత్ కార్ ఫాలో అవుతూ వెళ్తున్నాడు. ఇక హాస్పిటల్లో ఏం జరుగుతుందో చూద్దాం. సాహితి టెన్షన్ పడుతూ, అయ్యో అన్నయ్య ఆఫీసులో ఉన్నట్టున్నాడు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి చాలా టైం పడుతుంది కదా, ఆ లోపు వదినకి అబార్షన్ జరుగుతుందేమో, నేను వెళ్ళి మాట్లాడినా నా మాట వింటుందన్న గ్యారంటీ కూడా లేదు, ఇప్పుడు ఎలా అని అనుకుని టెన్షన్ పడుతుంటుంది. లోపల ఓ లేడీ డాక్టర్కి ఎదురుగా సంజన, స్వాతి కూర్చొని ఉన్నారు. బేబీకి తల్లికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అబార్షన్ చేయడం అంటే కేసు అవుతుంది, కానీ మీరు మనీ ఇస్తానన్నారు కాబట్టి ఈ రిస్క్ చేస్తున్నాను. మనం మాట్లాడుకున్నట్టుగా నాకు మనీ సెండ్ చేస్తే వెంటనే అబార్షన్ స్టార్ట్ చేస్తాను అంది డాక్టర్. ఓకే అని చెప్పి స్వాతి ఫోన్ తీసుకొని ఫోన్పే ఓపెన్ చేస్తుంటుంది. ఇక సంజన క్షణం క్షణం కలవరపాటికి గురవుతూ, డబ్బు లంచంగా ఇచ్చి మరి నా బిడ్డని చంపుకుంటున్నాను, అసలు నేను చేస్తుంది పెద్ద తప్పు అని నాకు అనిపిస్తుంది అని అనుకుని, ఆగు స్వాతి, డబ్బు సెండ్ చేయకు, నాకు అబార్షన్ చేయించుకోవడానికి మనసు ఒప్పడం లేదు అని అంది. స్వాతి చిరాకు పడుతూ, అబ్బా నిమిషానికి ఒక్కసారి నీ నిర్ణయాన్ని మార్చుకుంటావేంటక్కా, అసలు ఇంక నువ్వు ఏమీ మాట్లాడకు అని అంది. అది కాదు స్వాతి, ఏ పాపం పుణ్యం తెలియని బిడ్డని చంపుకోవడానికి మనసు రావడం లేదు అని అంది కంగారుగా. ఎక్కడ తనకు రావాల్సిన డబ్బులు రాకుండా పోతాయేమోనని ఆ మాటలకి డాక్టర్ కూడా కంగారు పడుతుంటుంది. ఫూలిష్గా మాట్లాడకక్కా, నువ్వు ఇలా ఆలోచిస్తే నీ జీవితమే నాశనం అయిపోతుంది. అతని బిడ్డ నీ కడుపులో ఉంది అంటే ఇక యశ్వంత్కి రెక్కలు వచ్చినట్టే అంది కోపంగా. స్వాతి మాటలకు సంజు ఎటూ తేల్చుకోలేని సందేహంలో ఉండగా, మీకు డబ్బు పంపిస్తాను చూసుకోండి అంటూ స్వాతి ఫోన్పే చేయటానికి నెంబర్ ప్రెస్ చేస్తుంటుంది. అలా చేస్తూ ఉండగానే ఒక్కసారిగా డోర్ తెరుచుకుంది. ముగ్గురు అటువైపుగా చూసేసరికి లేడీ ఇన్స్పెక్టర్ ఇద్దరి కానిస్టేబుల్స్తో కలిసి కనిపిస్తుంటుంది. పోలీసులను చూడగానే ముగ్గురు నిర్ఘాంతపోతూ షాకింగ్లా చైర్లో నుంచి లేచి నిలబడ్డారు.
పోలీసులు రావడం చూసి స్వాతి భయపడుతూ, ఇదేంటి పోలీసులు వచ్చారు అని అనుకుంది. ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అని అడిగింది డాక్టర్ కంగారు పడుతూ. ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ ఆ లేడీ ఇన్స్పెక్టర్ సీరియస్గా అడిగింది. అది మేడం, నేను గైనకాలజిస్ట్ని. తను ప్రెగ్నెంట్గా ఉంటే తన హెల్త్ని చెక్ చేస్తున్నాను అంటూ తడబడుతూ చెప్పింది. తన హెల్త్ చెక్ చేస్తున్నావా లేక తండ్రి అనుమతి లేకుండా తనకి అబార్షన్ చేయాలని చూస్తున్నావా అని అడిగింది. ఆ ప్రశ్నలకి డాక్టర్ స్వాతి గుటకలు మింగుతుంటే సంజు అయోమయంలో ఉండిపోయింది. చెప్పు, ఏం జరుగుతుంది ఇక్కడ అని ఇన్స్పెక్టర్ సీరియస్గా అడిగింది. మీరు అంటున్న దానిలో నిజం లేదు ఇన్స్పెక్టర్ అని తడబడుతూ డాక్టర్ చెప్తుంటే ఇన్స్పెక్టర్ ఆ రూమ్ అంతా చెక్ చేసి అక్కడ ఉన్న సీసీ కెమెరాని చూసి, కానిస్టేబుల్స్ ఆ కెమెరాని హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని అంది. అలాగే మేడం అని చెప్పి కెమెరాని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. చేయబోయిన తప్పుకి సంజు పనిష్మెంట్ తప్పదు అన్నట్టుగా ఉంటే స్వాతికి మాత్రం గుండెల్లో వణుకు పుడుతుంటుంది. ఇక డాక్టర్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. పోలీసులు వాళ్ళని తీసుకుని వెళ్ళడం సాహితి చూసి, హమ్మయ్యా, టైంకి యశ్వంత్ అన్నయ్య మంచి పని చేశాడు అని అనుకుంది. కాసేపట్లో ముగ్గురిని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చేసరికి యశ్వంత్, ఆదిత్య సిఐకి ఎదురుగా కూర్చుని ఉన్నారు. వాళ్ళిద్దరినీ అక్కడ చూడగానే ఈ అక్కా చెల్లు ఇద్దరూ షాక్ అవుతున్నారు. అసలు ఇదంతా వీళ్ళకి ఎలా తెలిసింది అని స్వాతి మనసులో అనుకుంటూ ఉంటే సంజు చేయబోయిన తప్పుకి కన్నీటి పొరలతో యశ్వంత్ని చూస్తుంటుంది. స్టేషన్కి వచ్చిన వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ యశ్వంత్, ఆదిత్య చైర్ల నుంచి లేచారు. యశ్వంత్ పట్టరాని కోపంతో పిడికిలి బిగిస్తూ సంజుని చూస్తుంటే సంజు తప్పు చేసిన భావంతో తలదించుకుని ఉంది. ఆదిత్య కూడా అదే కోపంతో అతని పెళ్ళాం వైపు చూస్తుంటే స్వాతి మాత్రం కోపం ధీమాతో వాళ్ళిద్దరిని చూస్తుంటుంది. సీసీ ఫుటేజ్ డీటెయిల్స్ సార్ అంటూ ఆ ఇన్స్పెక్టర్ ఆ వీడియోని సిఐకి పంపించింది. సిఐ ఆ వీడియో చూస్తున్నాడు. ఆ వీడియో యశ్వంత్, ఆదిత్య కూడా చూస్తున్నారు. ఆ వీడియో చూస్తున్న ఇద్దరికీ సంజు మీద కంటే స్వాతి మీదే ఇంకా ఎక్కువ కోపం కలుగుతూ గుడ్లు ఉరిమి స్వాతి వైపు చూస్తున్నారు.
ఆ అన్నా తమ్ముడు ఇద్దరి కోపానికి ఈసారి స్వాతి గుటకలు మింగుతుంటుంది. ఇక డాక్టర్ ముఖాన కూడా రక్తపు చుక్క ఉండదు. తల్లికి ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు అబార్షన్ చేయడము నేరం. కానీ నువ్వు లంచం తీసుకొని అబార్షన్ చేయబోయావు. కేస్ ఫైల్ అయితే మళ్ళీ నువ్వు స్టెథెస్కోప్ పట్టుకోవని తెలుసు కదా అని అడిగాడు సిఐ. తన డాక్టర్ వృత్తికే ఆటంకం వచ్చి హాస్పిటల్ మూసుకోవాల్సి వస్తుందని భయపడి, ప్లీజ్ నన్ను క్షమించండి సార్, దయచేసి కేసు ఫైల్ చేయకండి అని చేతులు జోడించింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు యశ్వంత్ కోపం ఎలాంటి పరిస్థితులకి దారితీస్తుంది, సంజు గమనం ఎలా ఉండబోతుంది, బావ ఏంటి అనేది స్వాతి ఇప్పుడు చూడబోతుందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.